నా పేరు విజయలక్ష్మి, పత్తిపాడు నుంచి వస్తున్నాను. మా అమ్మాయికి 5-6 సంవత్సరాల నుంచి కాళ్ళు గుంజుకెళ్తాయి. అది ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు. పోయిన నెల అమ్మాయిని తెచ్చాను, తగ్గిపోయింది. ఏసు రక్తం రాస్తున్నాను, తగ్గిపోయింది.
సహోదరి చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, వారి పాప కంట 5 సంవత్సరాల నుండి కాళ్ళు చేతులు లాగేస్తాయంట, గుంజేస్తాయంట. ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నారు, ఎన్నో మందులు వాడారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎంత మెడిసిన్ వాడినా ఆ బలహీనత పోలేదంట. అటువంటి సమయంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ఈ గుంటూరులో జరుగుతుందని తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి వారు పాపను తీసుకొని వచ్చారు. గడిచిన నెలలో దైవజనులు ప్రార్థించారు, పాప కొరకు తైలాభిషేకం చేశారు. అలాగే దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం వారు తీసుకుని వెళ్ళడం జరిగింది. తీసుకుని వెళ్ళి రోజు అప్లై చేస్తున్నారంటే విశ్వాసంతో. మరి 5 సంవత్సరాల నుంచి ఉన్న ఆ కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ కూడా తొలగిపోయినాయి. మా పాప చాలా హ్యాపీగా ఉంది, దేవుడు స్వస్థపరిచారని వారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్తారా?